ysrcp Congress party చేపట్టిన మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే kethireddy Pedda Reddy కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అయితే దీనికి సంబంధించి కూడా కార్యక్రమానికి వెళ్ళకూడదని చెప్పేసి పోలీసులు అడ్డుకున్న పరిస్థితి. అన్న చెప్పండి, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కార్యక్రమానికి మీరు వెళ్ళకూడదని చెప్పేసి పోలీసులు ఇప్పుడు చెప్పారు, ఏంటి అసలు?
అది నన్ను అడిగే బదులు ఎమ్మెల్యేని అడిగేది మేలు, ఏంటికి పోలీసు వాళ్ళు పంపించి అడ్డుకుంటారు అనేది. ఎందుకంటే నేను చెప్పేది, ఎప్పుడన్నా ప్రతిపక్షం అనేది ప్రజల్లో తిరిగితేనే ప్రభుత్వానికి కూడా ఒక ఆలోచన వస్తుంది, ఏముంది ఏం కథ అనేది. ప్రతిపక్షాన్ని నిర్వీర్యం చేసి వాళ్ళు ప్రోగ్రాంలు చేసుకుంటూ మమ్మల్ని ప్రోగ్రాం చేయకూడదని పోలీసులను అడ్డం పెట్టుకొని చేయడం జరుగుతుంది. ఎప్పుడు కూడా ఈ విధంగా జరుగుతా అంటే ప్రజల్లో చైతన్యం వస్తుంది తప్ప వాళ్ళ మూర్ఖత్వం. ప్రజల్లో చైతన్యం వచ్చినప్పుడు ఇట్లాంటి వాళ్ళు ఎవరు కూడా నిలబెట్టే పరిస్థితి కూడా ఉంది.
అంటే మీరు ఎనిమిదో తేదీనే ఇలా ప్రోగ్రామ్ ఉందని చెప్పేసి పర్మిషన్ తీసుకున్నారు. ఆల్రెడీ పన్నెండవ తేదీ మీరు ప్రోగ్రామ్ చేసుకోవచ్చు అని చెప్పేసి పోలీసులు పర్మిషన్ ఇచ్చారు. మరి ఈరోజు వాళ్ళే అడ్డుకుంటున్నారు. అసలు అంటే కార్యక్రమం మార్చుకోమని చెప్పారు, మీరు కార్యక్రమం మార్చుకున్నా కూడా మరీ ఎందుకు వద్దంటున్నారు?
ఇదేమి పై అధికారులు చెప్పిన ఆదేశాలు ఏం కాదు, కానీ జేసీ కుటుంబం చెప్పిన ఆదేశాలతోనే వీళ్ళు నడుచుకుంటారు. మేము పెట్టిండేదేం కాదు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా పెట్టిన ప్రోగ్రాం. నేను పెట్టుకునేదో నేను చేసుకునేదైతే నేను చేంజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. కనీసం అది కూడా ఇంత జ్ఞానం లేకుండా చేసుకుంటున్నారు. అది వాళ్ళ విజ్ఞప్తికే వదిలేస్తాను.
Kethireddy Pedda Reddy ఎలా యాడికి వెళ్తున్నారా లేదా, ప్రోగ్రాంలో పాల్గొంటున్నారా లేదా?
పోలీసు వాళ్ళు పంపిస్తే లక్షణంగా వెళ్తారు.
అయితే ఫ్యాక్షన్ కూడా చేస్తాను, ఇందాక ఒక మాట చెప్పారు, గతంలో గతంలో కూడా చెప్పారు ఫ్యాక్షన్ చేస్తాను, ఇప్పుడు కూడా నర్మగర్భంగా చెప్పారు దేవుడు అవకాశం ఇస్తే ఫ్యాక్షన్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయని అన్నారు.
ఓ ఇప్పుడే
ఎందుకు
ఓ అంటే ఇంత అరాచకాలు, ఇంత కథ, పోలీసు ఈ విధంగా వ్యవస్థలన్నీ ఈ విధంగా నిర్వీర్యమైనప్పుడు ఎవరన్నా కానీ, పూర్వము కూడా రాజులు కానీ దేవతలు కూడా వ్యవస్థలన్నీ నిర్వీర్యమైపోయినప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో చేయక తప్పదు. అది రాక్షస సంహారం అనేది ఎప్పుడోసారి జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈరోజు నిర్వీర్యమయ్యే పరిస్థితికి వచ్చింది. అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటాం. ఆ అవకాశం ఏ తారుమారైనా ఆ రోజు మొదలు పెట్టక తప్పదు. నేను పెట్టకపోయినా మా కార్యకర్తలు, నేనైతే పెడతానో పెట్టనో అది వేరు. ఇక్కడ ప్రజలే తిరుగుబడతారు, ప్రజలే ysrcp కార్యకర్తలే ఆ తిరుగుబాటు జరుగుతుంది.
మున్ముందు Kethireddy Pedda Reddy కార్యక్రమాలు ఎలా ఉండబోతున్నాయి? ఎందుకంటే అడుగడుగునా పోలీసులు అడ్డుకుంటున్నారని చెప్పి మీరే అంటున్నారు, మున్ముందు ఎలా ఉండబోతున్నాయి ఇక్కడ?
చూసాం, చట్టం అనేది ఒకటి ఉంది, చట్టాన్ని కోర్టుకు పోయి దానిపైన ఆర్డర్స్ తెచ్చుకుంటాం.
ఇది మాజీ ఎమ్మెల్యే Kethireddy Pedda Reddy చెప్తున్న పరిస్థితి. అయితే మున్ముందు కూడా చట్ట ప్రకారమే తాము నడుచుకుంటామని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ కార్యక్రమానికి తనకి పోలీసులు అనుమతి ఇవ్వలేదని చెప్పేసి తాను ఈ కార్యక్రమానికి వెళ్ళలేదని చెప్పేసి స్పష్టం చేశారు. తాడిపత్రి నియోజకవర్గంలో జరుగుతున్న అన్యాయాలపైన ప్రజలే తిరగబడే రోజు దగ్గరలో ఉందని చెప్పేసి Kethireddy Pedda Reddy చెప్తున్నారు. కెమెరామెన్ అఖిల్తో Raviteja, mega nine news, Tadipatri.